హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దర్శన్ పట్టుపంచ లాల్చి కట్టుకొని పెళ్లి కొడుకులా రెడీ అయిపోయి ఉంటాడు. ఇక సమీర మెల్లో తాళి కడితే నన్ను ఎవ్వరూ కూడా ఏమీ అడ్డుకోలేరు, ఈ రోజే ఆ పని జరిగిపోతుంది అని పెళ్లి కొడుకులా తయారైపోయి హాల్లోకి వస్తారు. అప్పుడే హాల్లో పూజ జరిపిస్తూ ఉంటారు. అటుగా వెళ్తున్న దర్శన్ని ఏమండి ఇలా రండి అని శరణ్య పిలవటంతో దర్శన్ అక్కడికి వస్తాడు. ఏంటి నాన్న పెళ్లి కొడుకులా తయారయ్యావేంటి అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అంటే ఈరోజు శ్రావణ శుక్రవారం పూజ జరుగుతుంది కదమ్మా, అందుకే ఇలా రెడీ అయ్యానులే అని దర్శన్ కవర్ చేసుకుంటారు. ఏమండి, భర్త ఆశీర్వాదం భార్యకి ఉంటే వాళ్ళ జంట కలకాలం సంతోషంగా ఉంటుందండి, నన్ను ఆశీర్వదించండి అని శరణ్య అక్షింతలు దర్శన్ చేతిలో పెట్టి ఆశీర్వదించమంటుంది. అలా రోహిత్, దర్శన్, అనన్య శరణ్యల్ని ఆశీర్వదిస్తూ ఉంటే ఆనంద సంతోషంగా చూస్తూ ఉంటుంది. సమీర నా కోసం గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది, వెంటనే నేను బయలుదేరి వెళ్ళాలి అని దర్శన్ మనసులో అనుకుంటూ బయటికి వస్తాడు. అప్పుడే సమీర దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. సమీర ఎక్కడా అని దర్శన్ అడగటంతో నేను ఆల్రెడీ గుళ్ళో ఉన్నాను, నువ్వెక్కడా అని సమీర అడగటంతో నేను స్టార్ట్ అయిపోతున్నాను, కాసేపట్లో గుడి దగ్గరికి వస్తాం, మనం పెళ్లి చేసుకుందాం అని దర్శన్ చెప్పటంతో నీకోసమే వెయిట్ చేస్తున్నాను అని సమీర చెప్తుంది. ఇంకోవైపు ఆనంద గదిలో ఉంటే పని మనిషి పాలు తీసుకువస్తుంది. ఆనంద అలా పాలు తాగుతూ ఉంటే అనన్య చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అత్తయ్య గారు, మీరిప్పుడు ఆ పాలు తాగిన తర్వాత మత్తులోకి జారుకుంటారు, ఎందుకంటే నేను ఆ పాలలో మత్తుమందు కలిపాను కాబట్టి మీరు ఇంకాసేపట్లో స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళిపోతారు అని అనన్య అనుకుంటూ ఉండగానే ఆనంద నిద్రలోకి జారుకుంటూ ఉంటుంది. అత్తయ్య is sleeping mode అంటూ అనన్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి దర్శన్ అక్కడ సమీర మెల్లో తాళి కట్టే సమయానికి మరి ఆనంద మేల్కొని వచ్చి ఆనందనే ఆ పెళ్లి చెడగొడుతుందా లేకుంటే శరణ్య వెళ్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.